తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలకు అప్పట్లో ఒకసారి విజయవాడకొచ్చారు. రజనీకాంత్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మంచి స్నేహితులు. ఎన్నో సంవత్సరాల నుంచి వారిద్దరి స్నేహం కొనసాగుతోంది. రజనీకాంత్ ఎప్పుడూ చంద్రబాబు పరిపాలనని ప్రశంసిస్తూ ఉంటారు. అలాగే అప్పట్లో విజయవాడ వచ్చిన రజనీకాంత్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు. అలాగే ఆ తర్వాత చంద్రబాబు గురించి ఎంతో గొప్పగా మాట్లాడారు కూడా. రజనీకాంత్ ఒక అగ్ర నటుడు, తనకన్నా సీనియర్ నటుడు, సహచర నటుడు అని కూడా చూడకుండా వైసీపీ ఎమ్మెల్యే రోజా ఘాటుగా విమర్శించారు. రజనీకాంత్కు ఆంధ్ర పాలిటిక్స్ ఏం తెలుసని రజనీకాంత్పై ఇష్టానుసారంగా విమర్శలు చేశారు రోజా. ఆమెతో పాటు విమర్శలకు దిగారు వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని. తర్వాత ఒక సినిమా ఫంక్షన్లో రజనీకాంత్ ఇలాంటి వాళ్లనే ఉద్దేశించి మాట్లాడుతూ, మొరగని కుక్క ఉండదు, విమర్శించని నోరు ఉండదు, ఈ రెండూ లేని ఊరు ఉండదు, అయినా మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండాలి, అర్థమైందా రాజా అని చెప్పారు. రజనీకాంత్ మాటలు అప్పుడు వైరల్ అయ్యాయి. మళ్లీ ఇప్పుడు నెటిజన్స్ అదే వీడియోని పెట్టి వైరల్ చేస్తున్నారు. ఆ వీడియోలో రోజా, కొడాలి నాని అప్పట్లో చెప్పిన మాటలు, తర్వాత రజనీకాంత్ చెప్పిన మాటలు కూడా ఎడిట్ చేసి వీడియోలు పెడుతూ వైరల్ చేస్తున్నారు. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఇద్దరు నాయకులు ఘోరంగా పరాభవం పాలయ్యారు. కొడాలి నాని కౌంటింగ్ జరుగుతున్న సమయంలో మధ్యలోనే బయటికి వెళ్లిపోయిన వీడియో కూడా వైరల్ అవుతోంది.